నమస్కారం అండి, మా పేరు మొహమ్మద్ చాంద్ పాషా. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. ఇక్కడ సంగారెడ్డిలో కలెక్టర్ ఆఫీస్లో డిపిఆర్ఓ గారు కలెక్టర్ ఆఫీస్లో ఉంటారండి. నా మీద తప్పులు కంప్లైంట్ ఇచ్చారు డిపిఆర్ఓ గారు. మా ఛానల్ ఓనర్ మన చైర్మన్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మన కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మన డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరో చెప్పిర్రట నేను డబ్బులు తీసుకున్నానని. ఎవరో చెప్పినందుకు నా మీద కంప్లైంట్ ఇచ్చారు మా టీవీ ఛానల్ చైర్మన్ గారికి, సంగారెడ్డి కలెక్టర్ గారికి, సంగారెడ్డి డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. డిపిఆర్ సార్ దగ్గర నేను అడుగుతున్నాను, నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, వీడియోలు ఉన్నాయా? మీ దగ్గర వీడియో తీశారా? లేకుంటే నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఫోటో కాపీలు తీశారా? మీ కలెక్టర్ ఆఫీసులో ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి ఉన్నాయి కదా. నేను డబ్బులు తీసుకున్నట్టు సీసీ కెమెరాలు చెక్ చేయండి మీరు. వాస్తవానికి నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్టయితే నా మీద చర్యలు తీసుకోవచ్చు, కేసు నమోదు చెయ్యొచ్చు. ఒకవేళ మీ కలెక్టర్ ఆఫీస్లో సీసీ కెమెరాలో నేను డబ్బులు తీసుకోలేదని ఒకవేళ రుజువు అయితే, ఎవరైతే మీరు మాటలు విని నా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ మీద రిటర్న్ కంప్లైంట్ చేసి మీరు వాళ్ళ మీద కేసు నమోదు చేయగలుగుతారా? ఎవరో మాటలు విని మీరు ప్రజల మాటలు విని నా మీద మీరు కంప్లైంట్ ఇచ్చుడేంది? నేను డబ్బులు తీసుకొని ఏదైనా కానీ వార్త పే చెయ్యను. నా మీద కక్ష కట్టి నాకు చెడ్డ పేరు తేవాలని నా మీద ఎవరో చెప్పారు. మీరు ఎట్లా నమ్మిర్రు సార్? మీరు సంగారెడ్డి డిస్టిక్ డిపిఆర్ గారు, మీరు పెద్ద పోస్టు మీది, మీరు ఎట్లా నమ్మిర్రు? ప్రజలు చెప్తే మీ దగ్గర వీడియోలు ఉన్నాయా? నేను డబ్బులు తీసుకున్నట్టు ప్రూఫ్ చేయగలుగుతారా? అప్పుడు నా మీద చర్యలు తీసుకోవచ్చు మీరు. నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఫోటో కాపీలు ఉన్నాయా? నేను డబ్బులు తీసుకున్నట్టు ఎవరు ఇచ్చారు నాకు డబ్బులు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడిచ్చారు, ఎందుకు ఇచ్చారు, అవన్నీ మీ దగ్గర ప్రూఫ్స్ ఆధారాలు ఉన్నాయా? ఉంటే చెప్పండి. నేను ఈరోజు మండే ప్రజావాణిలో వస్తున్నాను, నేను మీతోటి కలుస్తున్నాను కూడా. ప్రతిసారి మీరు ఫోన్లు చేసి టార్చర్ చేసుడు ఏందండి? మీరు ఇంత పెద్ద అధికార వాళ్ళు, మీరు మీరేమంటారు? మీరు అన్నారా లేదా ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్లో అడగడేషన్ కార్డు లేనిది లోపలికి వచ్చి వీడియోను కవర్ చేస్తే మీ మీద కేసు నమోదు చేపిస్తున్నానని మీరు చెప్పారా ఇంతకుముందు? నాకు యాదుంది, మీరు ఫోన్ చేశారు నాకు.
అవునండి, నైట్ మీరు ఐదున్నరకు ఏమో ఆరు గంటలకేమో నాకు ఫోన్ చేశారు, గుర్తుందా నాకు? మీకు గుర్తుందో లేదో. ఫోన్ చేసి మీరు నన్ను టార్చర్ చేశారేంది? ఇలాంటి వార్తలు పెట్టద్దు, మేము చెప్పినట్టే వార్తలు పెట్టాలి. ఎందుకంటే ఏ మీడియా వాళ్ళైనా కానీ, ఏ పత్రిక వాళ్ళైనా కానీ నేను చెప్పినట్టే నేను వార్తలు కవర్ చేయాలి, లేకపోతే మీ మీద నేను చర్యలు తీసుకుంటున్నానని మీరు చెప్పారు నాకు. అవునండి, ఫోన్ చేశారు మీరు నాకు. నా దగ్గర మీ ఫోన్ నెంబర్ కూడా నోటెడ్ చేశాను. నేను కొన్ని మీకు ఆధారాలు కూడా పంపిస్తాను, మీకు వాట్సాప్లో కూడా పంపిస్తాను. కలెక్టర్ గారికి పెట్టాను వాట్సాప్లో, జాయింట్ కలెక్టర్ గారికి వాట్సాప్లో పెట్టాను, మన సంగారెడ్డి ఎస్పీ గారికి వాట్సాప్లో పెట్టాను, సంగారెడ్డి ఆర్డీఓ గారికి కూడా వాట్సాప్లో పెట్టాను నేను, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా నేను వాట్సాప్లో పెట్టాను కొన్ని. మీరు ఒకసారి మీ వాట్సాప్లో చెక్ చేసుకోండి నేను తప్పు చెప్తే. ఎందుకంటే మీరు ఎవరో చెప్పినందుకు మీరు నమ్మి నా మీద మీరు కంప్లైంట్ ఇచ్చుడు ఏందండి? కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, సంగారెడ్డి ఎస్పీ గారికి డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు. మీకేం లాభము చెప్పండి? మీకు ఏమైనా లాభమా? ఎందుకు ఒక జర్నలిస్టు, మంచి జర్నలిస్టుకు ఎందుకు చెడ్డ పేరు తెస్తున్నారు మీరు? అంటే అందరు జర్నలిస్టులు మీరు చెప్పినట్టు వింటేనే మంచిదా? అంటే జర్నలిస్టు అబద్ధం చెప్తే నమ్ముతారా? నిజం చెప్తే నమ్మరా? చాంద్ పాషా నియమే చెప్తాడు, నిజమే మాట్లాడతాడు. ఎవరు ఏ నా మీద నిందలేసినా కానీ నేనేం భయపడను. అధికారం వాళ్ళు తప్పు చేస్తారు, ఓకే, అది తప్పు బయట పెడతాడని బయట పెడతాడని కనుక మీరు నా మీద నిందలేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను మన డిపిఆర్ సార్ గారు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాను, నేను ఎప్పుడు డబ్బులు తీసుకున్నాను, ఎన్ని తీసుకున్నాను, నేను ఎక్కడ తీసుకున్నాను, ఏ ప్లేస్లో తీసుకున్నాను, ఏ దినం తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, మీ కలెక్టర్ ఆఫీస్లో ఒక్కసారి అది ప్రూఫ్ చేయండి. వీడియోలు ఉన్నాయా మీ దగ్గర? వీడియోలు ఉంటే ప్రూఫ్ చేయండి, నా మీద కేసు నమోదు చేయొచ్చు. ఒకవేళ ఇది రాంగ్ వెళ్తే మీరు ఏం చేయగలుగుతారు? ఎవరో చెప్పినందుకు మీరు నా మీద కంప్లైంట్ చేశారు కదా, ఓకే, మరి వాళ్ళకు వాళ్ళ మీద కేసు నమోదు చేపిస్తారా? మరి మీరు తప్పు చెప్పినందుకు మరి మీ మీద ఏం చర్యలు తీసుకోవాలి అది చెప్పండి. ఒక పేదవానికి మీద నిందలేసుడు మీకు అధికార వాళ్ళకి అలవాటే అది అని అందరు అధికార వాళ్ళు ఇట్లా అమాయకుల మీద నిందలేస్తే ఎలా జరుగుతుంది చెప్పండి. నేను నేను ఇంతవరకు ఎవ్వరి దగ్గర నన్ను డబ్బులు తీసుకున్నట్టు నాకు వీడియో ప్రూఫ్ చూపియండి, ఫోటో కాపీలు చూపియండి. మీ కలెక్టర్ ఆఫీస్లో ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, కలెక్టర్ ఆఫీస్లో డబ్బులు తీసుకున్నానని చెప్పారు కదా, సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను చెప్తున్నాను కదా, సీసీ కెమెరాలు చెక్ చేయండి. అప్పుడు మీరు నా మీద కఠిన కరి శిక్ష వేపియచ్చు, నేను దాన్ని ఒప్పుకుంటాను. అది ప్రజల దృష్టికి తెలి తీసుకెళ్ళాలి. లే వాస్తవమే, నేను తప్పు చేసినా అధికార వాళ్ళు తప్పు చేసినా అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, అది వాస్తవమే అది. ఎందుకంటే.